ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది నా ఆశయం. అందుకే ఒక మాట చెప్పాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డి పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచుకునే జలగ. నేను ఇవ్వబోయేది పదహైదు రూపాయలు ఇచ్చి వంద రూపాయలు సంపాదించే మార్గం, వంద నుంచి వెయ్యి రూపాయలు సంపాదించే మార్గం, పదివేలు లక్షలు సంపాదించే మార్గాన్ని చూపిస్తానని మా పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా. అదే నా ఆశయం, దీనికోసం నేను పనిచేస్తా. నేనే దీపం పెట్టాను, దుర్మార్గులు ఆర్పేశారు. మళ్ళీ మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చి దీపాన్ని వెలిగిస్తా. ఆర్టీసీ బస్సులో ఒకప్పుడు నేనే చెప్పాను, మీరు బయట పోవాలి, ఆఫీసులు కూడా పోయి పనులు చేసుకోవాలని చెప్పాను ఆడబిడ్డలకి. ఇప్పుడు చెప్తున్నా, ఆర్టీసీ బస్సుల్లో, ఎర్ర బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. దర్జాగా బస్సులో ఎక్కి ఎవరి రికమెండేషన్ అవసరంలా, అవసరమైతే అమ్మగారి ఇల్లు పక్కనుంటే చూసుకొని సాయంత్రానికి మళ్ళా ఇంటికి వస్తారు. ఏ పని కావాలన్నా మీకు స్వేచ్ఛనిస్తాను, మిమ్మల్ని ప్రోత్సహిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అన్నదాత రైతు, రైతుని రాజు చేయడం నా ధ్యేయం. ఈ అనంతపూర్లో ఉండే అవకాశాలు ఎవరికీ లేవు. భూములున్నాయి, నీళ్లు ఇస్తే మీరు అన్ని కూడా ఆర్థిక పండ్ల తోటలేస్తే కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు తమ్ముళ్ళు, కాసులే కాసులు. కొంతమంది వచ్చి నాకు చెప్తున్నారు, సార్ మీరు డ్రిప్ ఇచ్చారు, నీళ్లు ఇచ్చారు, మేమంతా కూడా ఇప్పుడు నాలుగైదు రకాల పండ్ల తోట వేసాం, మూడు కోట్లు వచ్చింది, నాలుగు కోట్లు వచ్చిందంటే నాకు కళ్ళు తిరిగే పరిస్థితి వచ్చింది. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ జిల్లాని భారతదేశంలోని నెంబర్ వన్ జిల్లా చేయడం కష్టం కాదు. రైతును అభివృద్ధి చేయడం